అందరికీ నమస్తే అండి. పెదకూరపాడు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు, ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారులే. సో ఆయన నిన్నగాక మొన్న జరిగిన ఒక పార్టీ ఇంటర్నల్ మీటింగ్లో కొన్ని కామెంట్స్ చేశారు, వైరల్ కామెంట్స్ చేశారు. అదేంటంటే పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా, తనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా, తప్పుడుగా మాట్లాడితే తప్పుగా మాట్లాడితే ఊరుకోవద్దు, దేహశుద్ధి చేయండి, పడేసి వీధిలో పడేసి కొట్టండి, నేను చూసుకుంటా, నేను మీకు అండగా ఉంటా అని చెప్పారు. అలాగే ఏమైనా ఇష్యూ ఉంటే నా దృష్టికి తీసురండి, నేను మాట్లాడతానని ఓపెన్గా ట్రాన్స్పరెన్సీ, తన ట్రాన్స్పరెన్సీ కూడా చాటుకున్నారు. అలాగే చివరిలో కంక్లూజన్లో మళ్ళీ చెప్పారు, తప్పుగా మాట్లాడితే కొట్టండి అని చెప్పారనమాట. సో ఎందుకు ఇలా ఆయన ఇలా కామెంట్ చేయాల్సి వచ్చిందంటే, నిజానికి ఆ నియోజకవర్గంలోనే కాదు, చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పట్ల అంటే కార్యకర్తలకు విపరీతమైన డిమాండ్లు పెరిగిపోతున్నాయి, కోరికలు పెరిగిపోతున్నాయి. అది దానివలన ఇప్పుడు సోషల్ మీడియా బాగా చైతన్యంగా ఉంది. గతంతో పోలిస్తే ఇప్పుడు విపరీతమైన చైతన్యంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నాటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. సో ఈ రాజకీయ చైతన్యం, సోషల్ మీడియా చైతన్యం, సామాజిక చైతన్యం ఎంతవరకు వస్తుందంటే ఎమ్మెల్యేలని దిగువ స్థాయి నాయకులు బ్లాక్మెయిల్ చేసి బెదిరించేంత వరకు వస్తుంది కొన్ని నియోజకవర్గాల్లో. ఇక్కడ కూటమి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు ఓపెన్గా బరితెగించి విచ్చలవిడిగా కరప్షన్ చేస్తున్నారు, కొంతమంది చాలా జాగ్రత్తగా చాటుమాటుగా చేసుకుంటున్నారు, చిన్న చిన్న వ్యవహారాల్లో వేలు పెట్టట్లేదు, మరీ పబ్లిక్ అవ్వట్లా. కొంతమంది చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. సో అలా ఎమ్మెల్యేలు ఎవరి దారిలో వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ క్యాడర్లో వాళ్ళు అంటే వాళ్ళని చూసుకోనో, లేదా కింద ఇసుక రీచ్ పర్మిషన్ ఇవ్వలేదనో, లేదంటే తను అడిగిన ల్యాండ్ రికార్డ్స్ తనకు అనుకూలంగా చేయలేదనో, లేదంటే తను చెప్పినోడికి ఏదో పోస్ట్ ఇవ్వలేదనో, పదవి ఇవ్వలేదనో, లేదా ఎమ్మెల్యే ఫోన్ ఎత్తలేదనో, ఎవరో ఒకటి ఏదో ఒక విధంగా క్యాడర్ హర్ట్ అయ్యి ఎమ్మెల్యేల మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేస్తున్నారు. ఇది ఎమ్మెల్యేల సమస్య కాదు, పార్టీ పరంగా కూడా ఈ సమస్య ఎక్కువైపోయింది. గతంలో ఈ పరిస్థితి లేదు. అందుకే తెలుగుదేశం పార్టీ క్యాడర్కి, కార్యకర్తలకు ఎక్కువగా భయపడుతోంది, సోషల్ మీడియాకి ఎక్కువగా భయపడుతోంది. సోషల్ మీడియాలో సొంత పార్టీ కార్యకర్తలే పెడుతున్న పోస్టులు ఏంటంటే ఎమోషనల్గా చాలామంది కనెక్ట్ అవుతున్నాయి. వాటికి పార్టీ పెద్దలు కూడా ఎక్కువగా భయపడుతున్నారనమాట. అందుకే ఎమ్మెల్యేల మీద ఏమైనా వ్యతిరేక పోస్టులు వస్తే ఇమీడియట్గా వాళ్ళు వివరణ అడుగుతున్నారు. ఇప్పుడు భాష్యం ప్రవీణ్ గారి మీద గతంలో కొన్ని ఆరోపణలు వచ్చాయి, విపరీతంగా వ్యతిరేక ప్రచారం జరిగింది. దాంతో ఆయన అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి ఇమీడియట్గా ఓపెన్ ఆఫర్ ఇచ్చారు, నా మీద ఏమైనా ఆరోపణ వస్తే నన్ను అడగండి, అది ఏ విధంగా వస్తుందో, దానికి కారణం ఏంటో, అందులో ఎవరి పాత్ర ఏంటో అనేది నేను చెప్తాను, ఏ విషయంలో అయినా సరే నేను ట్రాన్స్పరెంట్గానే ఉంటాను, అలాగే తను ఎక్కడ అందుబాటులో ఉంటాను, ఏంటి రోజువారీ తన కార్యక్రమాలు ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉన్నారు. సో అయినా సరే తనకు వ్యతిరేకంగా ప్రచారం జరగడం ఇదంతా కూడా తను అలా ఫ్రస్ట్రేట్ అయ్యేలా చేసిందనమాట.
సో ఇదే పరిస్థితి చాలామంది ఎమ్మెల్యేల్లో ఉంది. మెయిన్ నాకు తెలిసిన ఏంటంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే కార్యకర్తలకేమో ఎమ్మెల్యేల నుంచి కోరికలు ఎక్కువైపోయినాయి, డిమాండ్లు ఎక్కువైపోయినాయి. అంటే ప్రతి కార్యకర్త మా ఎమ్మెల్యే అలా చేయాలి ఇలా చేయాలని అంటాడు. ఎమ్మెల్యేలకేమో పార్టీ నుంచి కోరికలు డిమాండ్లు ఎక్కువైపోయినాయి. అక్కడ పార్టీ ఏమో ఎమ్మెల్యేల పట్ల అంత ఓపెన్ ఆఫర్లు ఏం లేవు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి నిధులు అడిగినా పనులు అడిగినా చేయడానికి వాళ్ళు ఏం సిద్ధంగా లేరు. కొంతమంది ఎమ్మెల్యేలు అట్లీస్ట్ ఆ నియోజకవర్గాల్లో సిఐ పోస్టు ఎస్ఐ పోస్ట్ కూడా వేయించుకునే పరిస్థితిలో లేరు. ఒక ఆ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కలిపి లెటర్లు ఇచ్చినా సరే జిల్లా స్థాయి అధికారి పోస్టింగ్ లేదు. అదంతా కూడా ఉన్నత స్థాయిలో వాళ్ళకి నచ్చిన పోస్టింగ్లు డివిజన్ స్థాయి వరకు డిఎస్పి స్థాయి కానీ, ఈవెన్ అక్కడక్కడ కొన్ని సిఐ పోస్టులు కానీ, అండ్ ఆ రెవెన్యూ విభాగంలో ఈ కలెక్టర్, జేసీ, డిఆర్ఓ, జిల్లా స్థాయి అధికారుల పోస్టులు అన్నీ కూడా పైనుంచి వస్తున్నారు తప్ప ఆ జిల్లాలో ఎమ్మెల్యేలు అందరూ కలిపి వెళ్ళి అడిగినా సరే ఇవ్వట్లా. కానీ దిగువ స్థాయిలో కార్యకర్తలు మాత్రం ఇదిగో నేను ఎవరికో వాళ్ళకి ఏ ఎస్ఐయో లేదంటే ఏ ఎంఆర్ఓనో పరిచయం ఉంటే ఇతను పోస్టింగ్ ఇవ్వాలనో, లేదా ఈ ల్యాండ్ డాక్యుమెంట్లు సరి చేయాలనో, లేదంటే ఏదో కేసులో ఎమ్మెల్యే తమకు ఫేవర్ చేయాలని ఆశిస్తున్నారు. వీళ్ళు ఆశించిన ఫేవర్ అక్కడ దొరకపోయేసరికి నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు, విష ప్రచారం చేస్తున్నారు. అది ఎక్కువైపోతుంది. సోషల్ మీడియాలో ఒక్క నెగిటివ్ ప్రచారం చేస్తే అది విపరీతంగా వైసీపీ వాళ్ళు రెడీగా ఉంటారు కదా, సర్క్యులేషన్స్ ఎక్కువ చేస్తున్నారు. అది ఎమ్మెల్యేని డిఫెన్స్లోకి నెట్టేస్తుంది. వాళ్ళు చేసిన తప్పు టెన్ పర్సెంట్ ఉంటే వాళ్ళ మీద జరుగుతున్న ప్రచారం అదనంగా ఇంకో నైంటీ పర్సెంట్ ఉంటుందన్నమాట. సో అందుకే చాలామంది ఎమ్మెల్యేలు ఇలా ఓపెన్ అయ్యి ఫ్రస్ట్రేట్ అవుతున్నారు, కొంతమంది ఇంటర్నల్గా వార్నింగ్లు ఇస్తున్నారు, కొంతమంది ఇవన్నీ జరుగుతున్నాయి. Thank you.